జై సద్గురు. శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశికలో సప్తమ చూర్ణిక యందు ఈరోజు 6వ రోజు. మనం ఈ షడ్భ్రమలలో మొదటి భ్రమ గూర్చి ఇప్పటి వరకు తెలుసుకున్నాం. తరువాతది వర్ణ భ్రమ, తరువాత ఆశ్రమ భ్రమ. ఏంటంటే దీనికి శ్లోకం: బ్రహ్మచారి గృహస్థచ్చ వానప్రస్థ ఇతి స్థతు ఏతే గృహస్థ ప్రభవాచత్వారః పృథగాశ్రమ. అంటే బ్రహ్మచారి, గృహస్థుడు, వానప్రస్థుడు, సన్యాసి అని వేరువేరుగా ఏ ఆశ్రమములు చెప్పబడినవో అవి 4 గృహస్థాశ్రమం వలన ఏర్పడినటువంటివి. ఈ 4 ఆశ్రముల వారిలో శృతి స్మృతులందు చెప్పబడిన గృహస్థుడే ఉత్తముడు. అతడే కదా తక్కిన మూడాశ్రముల వారిని పోషిస్తూ ఉన్నాడు. కావున గృహస్థుడే శ్రేష్ఠుడు. ఇట్టి గృహస్థుడు పై 3 ఆశ్రమములను పోషించకయు విధి ప్రకారము గృహస్థ ధర్మము నడపకయు ఉండిన గృహస్థుడు పతితుడవుతాడు. ఇట్టి వారిని గురించి గృహస్థాశ్రమమును నిందించుటకు శాస్త్రములలో కారణం. గృహస్థుడు సంపాదించిన ధనముచే పై చెప్పబడిన 3 ఆశ్రమములకు కావలసిన అన్న వస్త్ర సహాయమనుచుటయు, తక్కిన మూడాశ్రమస్థులను సంపాదించిన విద్య, జ్ఞానము, తపస్సు గృహస్థుల కొసంగుటయు చెయ్యాలి. అప్పుడు ఉభయులు కూడా పరస్పర ఆత్మోన్నతి విషయములో సహాయపడిన వారవుతూ ఉన్నారు. శ్లోకం: యథా నదీ సదా సర్వే సాగరాయాంతి సంస్థితం తథైవ శ్రమణ సర్వే గృహస్థే యాంతి సంస్థితం. అన్ని నదులను నదములను సముద్రమున చేరే విధంగా తక్కిన ఆశ్రమముల వారందరూ గృహస్థునిపై ఆధారపడి ఉన్నవారు కావున వారిని చేరుచున్నారు. చతుర్విధ ఆశ్రమముల వారికి 10 ధర్మములు ఉన్నాయి. వాటిని అందరూ తప్పక ఆచరించాలి. ఏంటంటే ఈ చతుర్విధ ఆశ్రమాల వారికి ఉండేటువంటి 10 ధర్మాలు: ధృతి క్షమా దమోస్థేయం శౌచమింద్రియ నిగ్రహం ధీర్విద్య సత్యమ కోదో దశకం ధర్మలక్షణం. అంటే మొదటిది ధృతి, ధర్మకార్య నిర్వహణములో ధైర్యం ఉండాలి. 2 క్షమ, ఓరిమి ఉండాలి. 3 దమ, దేహేంద్రియ నిగ్రహం ఉండాలి. అస్థేయం, పరుల వస్తువు అపహరించకుండా ఉండేటువంటి విధానం ఉండాలి. ఐదవది శౌచం, బాహ్యభ్యంతర శుద్ధి ఉండాలి. ఆరవది ఇంద్రియ నిగ్రహం, మానసాది సర్వేంద్రియాల నిగ్రహం ఉండాలి. 7 ధీతుడై నిర్మల బుద్ధి కలవాడై ఉండాలి. 8 విద్య, ఆత్మజ్ఞానము సద్విద్య పఠనము ఉండాలి. 9 సత్యం, ఎప్పుడూ నిజ భాషణం ఉండాలి.
10. అక్రోధం, క్రోధరహితుడై ఉండాలి, కోపరాహిత్యం ఉండాలి. ఎవరు ఈ దశవిధ ధర్మముల లక్షణములు ఎరుగుతున్నారో, ఎరింగి అనుష్ఠించుతున్నారో వారు ఉత్తమ గతిని పొందగలరు. ఆత్మజ్ఞానమునకు తగిన శుద్ధి లేని వారికి గృహస్థాశ్రమములో నుండి శుద్ధి కలుగుట కొరకు ధర్మబద్ధమైన గృహస్థాశ్రమము ఏర్పడినది. అచ్చటనే ఉండి ఆత్మశుద్ధి కలిగి యుత్తముండగు గురువు వలన వేదాంత శ్రవణము చేసి జ్ఞానమును సంపాదించిన పిమ్మట కావలస్తే తర్వాత సన్యసింపవచ్చు. ఇట్లు ఆత్మశుద్ధి లేక సన్యసించినచో పవిత్రమగు సన్యాసాశ్రము పతనమవుతుంది. దీనికి మూలం ఏంటంటే అప్రమత్త కర్మభక్తి జ్ఞాన సంపన్న స్వతంత్రో వైరాగ్యమేత్య బ్రహ్మచారి గృహీ వానప్రస్థో వా ముఖ్య వృత్తి కాచేత్ బ్రహ్మచర్యం సమాప్య గృహీ భవేత్ గృహాధ్వనీ భూత్వా ప్రవరజేజ్జదివేదరథ బ్రహ్మచర్య దేవ ప్రవ్యజేత్. అంటే ఎలాంటి ప్రమాదము లేనివాడై కర్మభక్తి జ్ఞానములతో కూడుకున్న స్వతంత్రుడైన వాడు వైరాగ్యమును పొంది బ్రహ్మచారి గాని గృహస్థుడు గాని వానప్రస్థుడు గాని సన్యసింపవచ్చు. అది ఎట్లంటే ముఖ్యముకు క్రమవృత్తి గలవాడైనచో బ్రహ్మచర్యమును పూర్తి గావించి గృహస్థుడు కావాలి. గృహము నుండి వానప్రస్థుడై సన్యసించాలి. ఇది క్రమ మార్గం. అటుల లేకపోయినా ఒకవేళ వైరాగ్యము కలవాడు బ్రహ్మచర్యము నుండి సన్యసింపవచ్చు. గృహస్థుడు గృహస్థాశ్రమము నుండియే వానప్రస్థుడు, వానప్రస్థాశ్రమము నుండియే పరివ్రాజకుడు కావచ్చు. మోక్షము కొరకు సన్యాసాశ్రమము కానీ గృహస్థాశ్రమము కానీ కారణం కాదు. అలాగున శాస్త్రములు చదువుట కానీ ఇతర కర్మలు చేయుట కానీ కారణం కాదు. ముక్తి జ్ఞానం ఒక్కటియే కారణం. దీంట్లో బ్రహ్మచర్య ప్రతి ఆశ్రమములోనూ 4 విధాలుగా ఉంటుంది. బ్రహ్మచర్యం ఆశ్రమములలో 4 తెగలు కలవు. అవి ఏంటే గాయత్ర, బ్రాహ్మణ, ప్రాజాపత్య, బృహత్ అనేటివి. దీంట్లో గాయత్ర బ్రహ్మచారి ఎలా అంటే, గాయత్రి బ్రహ్మచారి అంటే ఎవడు ఉపనయనమైన తరువాత ఉప్పు లేకనే తినువాడై 3 రాత్రులు గాయత్రి మంత్రానుష్ఠానము చేయునో వాడు గాయత్ర బ్రహ్మచారి అంటారు. రెండవది బ్రాహ్మణ బ్రహ్మచారి. ఎవడు చతుర్వేద వేదములు గ్రహింపగోరి ఒక్కొక్క వేదమును 12 సంవత్సరముల ప్రకారము గురువు కడ అధ్యయనము చేయుచు 48 సంవత్సరములు బ్రహ్మచర్యము అనుష్ఠిస్తాడు, లేక గురువు దగ్గర ఒక్క వేదమునైనా పూర్తిగా గ్రహించు వరకు బ్రహ్మచర్య వ్రత తత్పరుడవుతాడు, వారిని బ్రాహ్మణ బ్రహ్మచారి అని చెప్తారు. ఇక ప్రాజాపత్య బ్రహ్మచారి ఎవడు పరదారాలను వదలి స్వధర్మపత్ని ఎందు మాత్రము ఇష్టము కలవాడై ఋతుదినముల ఎందు మాత్రమే కూడునో వాడు ప్రాజాపత్య బ్రహ్మచారి. లేక గురుకుల వాసము చేయుచు 24 సంవత్సరములు కానీ 48 సంవత్సరములు కానీ బ్రహ్మచర్య దీక్షను సాధించును వాడును ప్రాజాపత్య బ్రహ్మచారి అని చెప్పబడుచున్నాడు. ఇక బృహత్ బ్రహ్మచారి ఎవడు మరణ పర్యంతము గురువును వదలక నైష్ఠిక బ్రహ్మచర్య నిష్ఠతో ఉండునో వాడు బృహద్ బ్రహ్మచారి. ఇట్లు బ్రహ్మచారులు 4 విధములుగా ఉంటారు. ఇక తర్వాత గృహస్థాశ్రమం. గృహస్థాశ్రమంలో కూడా 4 తెగలున్నాయి. ఏమంటే దీనికి మూలం గృహస్థామపి చతుర్విధా భవంతి వార్తాక వృత్తయ శాలీన వృత్తయ యాయావరా ఘోర సన్యాసికాచ్చేతి తత్ర వార్తాక వృత్తయ. గృహస్థులను వార్తాక వృత్తులు, శాలీన వృత్తులు, యాయావరులు, ఘోర సన్యాసికులు అని 4 విధాలు. వీరిలో వార్తాక వృత్తులంటే ఎవరు కృషి గోరక్షణ వ్యాపారములను ఎలాంటి దోషములు లేక చేయుచున్న వారలై, 100 సంవత్సరముల పరిమితి గల క్రియలతో యోగము చేయుచున్న వారలై, యాగము చేయుచున్న వారలై తమ ఆత్మను ప్రార్థించుచున్నారో వారలు వార్తాక వృత్తులు అని అంటారు. ఇక శాలీన వృత్తులు ఎవరు యాగమును చేయువారలై యజనక్రియలను చేయించరో, వేదాదుల అధ్యయనము చేయువారలై అధ్యయనము చేయించరో, ఎరులకు దానము చేయువారలై తిరుగా వారి నుండి ఏదియు గైకొనరో, ఈ ప్రకారమున్న వారై 100 సంవత్సరములు క్రియలచే యజ్ఞము గావించుచు తన ఆత్మ యొక్క ఊర్ధ్వగతిని ఎవరు ప్రార్థింతురో వారలు శాలీన వృత్తులు. ఇక యాయావరులు ఎవరు యజ్ఞములను చేయుచు చేయించుచు అధ్యయనము గావించుచు గావింపజేయుచు దానము చేయుచు ప్రతిగ్రహించుచు ఉన్నవారై ఇలాంటి సత్కర్మ రూపకృతములు 100 సంవత్సరములు చేయుచు ఆత్మను ప్రార్థించుచున్నారో వారలు యాయావరులు అవుతున్నారు. ఇక ఘోర సన్యాసికులు ఎవరు రక్షింపబడిన పవిత్రములైన జలముల చేతనే కార్యములను చేయుచు ఉంచ వృత్తితో ప్రతిదినము జీవించుచున్న వారలై 100 సంవత్సర క్రియలచే యజనమును చేయుచు ఆత్మగతిని కోరుచున్నారు వారలు ఘోర సన్యాసికులగుదురు. ఈ విధముగా గృహస్థాశ్రమము 4 విధములుగా ఉన్నారు. ఇక మూడవది వానప్రస్థం. వానప్రస్థులలో కూడా 4 తెగలున్నాయి. ఏంటంటే వైకానసులు, ఉదంబరులు, వాలకిల్యులు, పేనువులు. ఈ వైకానసులు అంటే ఎవరు గ్రామమునకు బయట ఉన్నట్టి దున్నకనే పండు ఓషధుల చేత, అంటే నీవార ధాన్యాదుల చేత, వృక్ష ఫలాల చేత అగ్నికార్యములు చేసి పంచమహాయజ్ఞములను నిర్వర్తించుచు ఆత్మను ప్రార్థించుచున్నారో వారులు వైఖానసులు అని చెప్పబడుచున్నారు. ఇక ఉదుంబరులు అంటే ఎవరు ప్రాతకాలమున లేచి ఏ దిక్కున పోవుదురో ఆ దిక్కు నుండియే తేబడిన మేడి, రాగి, నివ్వర, శ్యామ ధ్యానముల చేత అగ్ని పూజను గావించి పంచమహాయజ్ఞములు నిర్వహించును ఆత్మను ప్రార్థించుతున్నారో వారలు ఉదుంబరులు అగుతున్నారు.
ఇక వీటిల్లో పంచమహాయజ్ఞాలంటే బ్రహ్మయజ్ఞం, పితృయజ్ఞం. బ్రహ్మయజ్ఞం అంటే వేదోపనిషత్తు, భగవద్గీతాది పఠనం. పితృయజ్ఞం అంటే తర్పణ, దైవయజ్ఞం అంటే హోమం. ఇక నాలుగవది భూతయజ్ఞం అంటే కుక్క, కాకి మొదలైన వాటికి అన్నం పెట్టడం. ఇక ఐదవది మనుష్య యజ్ఞం అంటే అతిథి సత్కారం. ఇక మూడవ వారు వాలకిల్లులు అంటే జటలను ధరించి వల్కల, చర్మ, నారచీరల చే చుట్టబడిన వారలై కార్తీక పౌర్ణమి యందు పుష్ప ఫలములను విడుచుతున్న వారలై, అనగా చాతుర్మాస్యమున ఫలపుష్పాదులను విడిచిన వారలై మిగిలిన 8 మాసములు ఏదో ఒక వృత్తిలో జీవించి అగ్ని పరిచర్యను చేసి పంచమహాయజ్ఞములను చేయుచున్న వారలై ఆత్మను ప్రార్థించేవారు వాలకిల్లులు. ఇక ఫేనవులు, వీరెలా అంటే పిచ్చివారి వలె సంచరించుతున్న వారలై ఎండిన ఆకులను పండ్లను భక్షించుతున్న వారలై ఎక్కడెక్కడున్నారో అచ్చటల్లా అగ్నికార్యములు చేయుచు పంచమహాయజ్ఞములను వదలక ఆత్మను ప్రార్థించేటువంటి వారు. ఈ ప్రకారముగా వానప్రస్థాశ్రమంలో వారు 4 విధములుగా ఉంటారు. ఇక సన్యాసాశ్రమం, ఈ సన్యాసుల్లో కూడా 4 తెగలున్నాయి. దీనికి మూలం ఏంటంటే పరివ్రాజిక చతుర్విధా భవంతి కుటీచర బహూదక హంస పరమహంస చేతి తత్ర కుటీచర్య స్వపుత్ర గృహేషు భిక్షుచర్యాం చరంత ఆత్మానా పార్థయస్తే. బహూదక శ్రీదండ కమలం శిక్ష పక్ష జల పవిత్ర పాత్ర పాదుకానన శిఖా యజ్ఞోపవీత కౌపీన కాషాయ వేషధారిణి సాధు వృత్తేశ బ్రాహ్మణ కులేషు భైక్షాచర్యం చరంత ఆత్మానాం ప్రార్థయంతే. సన్యాసులు కూడా 4 రకాలు. ఎలా అంటే కుటీచరులు, బహుదకులు, హంసలు, పరమహంసలు. కుటీచరులు అంటే తన కుమారుల గృహముల ఎందే భిక్షను గైకొనుచు పరమాత్మను ధ్యానించేటువంటి వారు. బహుదకులు అంటే త్రిదండ కమండలములను, ఉట్టి జలపాత్రలను, పాదుక, ఆసన, శిఖ, యజ్ఞోపవీతములను, కౌపీన కాషాయములను ధరించినటువంటి వారలై సాధు ప్రవర్తన గల బ్రాహ్మణ కులమునందు భిక్షాటనము గావించుచూ పరమాత్మను ప్రార్థించేవారు. ఇక మూడవ వారు హంసలు. అంటే వీరు ఏకదండమును ధరించేవారు, మండనమును చేసుకునేటటువంటి వారు, శిరోమండనం, యజ్ఞోపవీతం, ఉట్టి కమండలం వీటిని ధరించిన వారు. ఒక్కొక్క గ్రామంలో ఒకే రాత్రి నివసించేవారు. నగర తీర్థములందు 5 రాత్రులు ఉండేవారు. ఒక రాత్రి 2 రాత్రులు కృత్య చాంద్రాయణాది వ్రతములు సల్పువారలై పరబ్రహ్మ ధ్యానం చేస్తూ ఉంటారు. ఇక పరమహంసలు దండమును వదిలిన వారును, మండనము కలవారలై, బొంతను కౌపీనమును ధరించిన వారలై, ప్రకటనము గాని చిహ్నములను ఆచారములను కలవారు, జ్ఞానవంతులయ్యు ఉన్మత్తుల వలె సంచరించువారు, త్రిదండ కమండలాదులను వర్ణించువారు, వర్జించేటువంటి వారు, దేవాలయాల్లో నివసించేటువంటి వారు, ధర్మాధర్మాలు లేనివారు, అసత్యము లేనివారు, సర్వాన్ని సహించేటువంటి వారు, సర్వసములు, మట్టిని బంగారును సమముగా చూసేవారు, చతుర్వర్ణముల యందు భిక్షను చేయువారు అయి ఆత్మను విడిపించేటువంటి వారు, పరబ్రహ్మ స్వరూపులు. ఇట్లు సన్యాసాశ్రమములోని వారు నాలుగు విధములుగా ఉన్నారు. హంస, పరమహంస, సోహం మంత్రమే ముఖ్యముగా పరమావధిగా ఉంటుంది. ఇక్కడ యుగధర్మాలు తెలుసుకోవాలి. తపం పరం కృతయుగే త్రేతాయాం జ్ఞానముచ్యతే ద్వాపారే యజ్ఞమేవాహం దానమేకం కలౌ యుగే. అంటే కృతయుగంలో తపస్సే శ్రేష్టంగా ఉంటుంది. త్రేతాయుగంలో జ్ఞానమునకు ఆధిక్యత కలిగి ఉంటుంది. ద్వాపర యుగంలో యజ్ఞమునకే ఆధిక్యత. కలియుగంలో అన్నదానము కన్నా మించిన ధర్మం గృహస్థునకు లేదు అని శృతి స్మృతులు చెప్తున్నాయి. ఇక భ్రమలలో, ఈ షడ్భ్రమలలో మూడవ భ్రమ కుల భ్రమ. ఇక్కడ కులముల వివరాలు ఎలా చెప్తారు అంటే, విను భృగు బులస్తు బులహని నొనరంగనంగీరసు నత్రి నొగగ్రతువు వశిష్ఠుని దక్షు మరీచి స్పృజించే నవబ్రహ్మలుగా నజుడు చిత్తస్మరణ. బ్రహ్మదేవుడు మొట్టమొదట నవబ్రహ్మలను సృష్టించాడు. వారి పేర్లు భృగువు, పులస్త్యుడు, బులహుడు, అంగీరసుడు, అత్రి, క్రతువు, వశిష్ఠుడు, దక్షుడు, మరీచి అనేటువంటి నవబ్రహ్మలు. వీరి సంతానమే ఈ ప్రపంచం. మహర్షయ సప్త పూర్వే చత్వారో మనవస్తదో మద్భావా మానవా జాత ఏషాం లోక ఇమాః ప్రజాః. భృగువు మొదలగు వారు, వారికంటే పూర్వులు సనకాది యోగులు, మనువులు, వీరందరూ నానా అంటే నా సంబంధమైనటువంటి భావము కలవారలై నా సంకల్ప మాత్రమున పుట్టారు. లోకముందు ఈ ప్రజలందరూ వారి వలన పుట్టారు అని భగవాను ఉవాచది. శ్రీ జగద్గురు శంకరాచార్య భగవత్పాదులకు కూడా ఆదిలో జాతి భేదముండినట్లు అట్లు భేదము కూడదని శ్రీ పరమశివుడు శ్రీ కాశీక్షేత్రమందు చండాల వేషధారి అయి శ్రీ శంకరాచార్యుల వారితో వాదించి అభేదాన్ని ఉపదేశించినట్లుగా మనకు తెలుసు.
అంటే సత్యాచార్యస్య గమనే కదా చిన్ముక్తిదాయకం కాశీక్షేత్రం ప్రతి సహా గౌర్యామారేతు శంకరం అంత్యవేషధరం దృష్ట్యా గచ్చ గచ్చేతి చాబ్రవీత్ శంకర సోపి చండాల స్తంపునః ప్రాహ శంకరం. దీని గురించి రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.